Hi friends, AutoBuzzTelugu ఛానల్కి స్వాగతం. మనకి ఎలక్ట్రిక్ కార్స్ ఈ మధ్య బాగా పాపులర్ అవుతున్నాయి కదా. సో మరి మే నెలలో ఏ కార్ మ్యానుఫ్యాక్చరర్ ఎన్ని అమ్మారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా బిగ్ ఫైట్ జరిగిందని చెప్పొచ్చు. ఎవరు నెంబర్ 1, ఎవరు నెంబర్ 2, ఎవరు నెంబర్ 3 చూద్దాము. సో ఇండియా ఈవీ మార్కెట్లో నెంబర్ 1 ఎవరు? గత నెలలో అయితే ఎంజీ మోటార్, మహీంద్రాలు ఒకేసారి టాటా మోటార్స్ని అయితే బాగా డిస్టర్బ్ చేశాయని చెప్పొచ్చు. May 2025లో ఈవీ మార్కెట్లో ఏ కంపెనీ పైకి వచ్చిందో తెలుసుకుందాము. సో మే నెలలో అయితే మొత్తం మీద 52% గ్రోత్ అయితే చూపించింది ఈవీ మార్కెట్. సో అందులో 12,197 యూనిట్స్ అంటే కార్స్ అయితే అమ్ముడుపోయినాయి. టాప్ 3 బ్రాండ్లు వచ్చేసి టాటా మోటార్స్, ఎంజీ మోటార్స్, అలాగే మహీంద్రా అనమాట. ఈ మూడు కలిపే 87.3% షేర్ని అయితే దక్కించుకున్నాయి అన్ని బ్రాండ్స్తో పోల్చుకుంటే. సో నెక్స్ట్ వచ్చేసి టాటా మోటార్స్ ఇప్పటికీ లీడర్ అని చెప్పుకోవచ్చు, అదే నెంబర్ 1 అనమాట. కాకపోతే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే 19% తగ్గుదల అయితే వచ్చింది. మేలో వీళ్ళు 4,319 యూనిట్స్ మాత్రమే అమ్మారు. Nexon EV, Tiago EV, Punch EV, అలాగే Tigor EV, Tata Curvv EV ఉన్నా కూడా ఇది ఇన్నే అమ్మారనమాట. స్టేబుల్గానే ఉన్నాయి, బట్ ఎంజీ మోటార్స్తో మహీంద్రా అయితే మంచి పోటీ అయితే ఉంది వీళ్ళకి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎంజీ మోటార్ మాత్రం అద్భుతంగా పెరిగిందని చెప్పుకోవచ్చు. May 2025లో 3,732 యూనిట్స్ అమ్మారు వీళ్ళు. 147% ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్, అంటే లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే, లాస్ట్ ఇయర్ ఇదే నెలలో పోల్చుకుంటే 147% ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ అయితే సాధించింది. విండ్సర్, కామెట్, అలాగే జెడ్ఎస్ ఈవీలకు మంచి డిమాండ్ అయితే వచ్చిందనమాట. టాటాతో కేవలం వీళ్ళు 587 యూనిట్స్ మాత్రమే గ్యాప్ ఉంది. అంటే 588 యూనిట్స్ అయితే వీళ్ళ నెంబర్ 1 ఇంకొన్ని అమ్ముంటే. ఇంకా మహీంద్రా అయితే 2 కార్లు లాంచ్ చేసి సంచలనం అయితే సృష్టించారు కదా. వీళ్ళైతే మేలో 2,604 ఈవీలు అయితే అమ్మారు. 338% ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ అయితే సాధించింది ఇది. BE.6, XUV 9e models వల్లే ఈ స్పీడ్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు మనం. లాంచ్ తర్వాత 2 నెలల్లో 10,000 యూనిట్స్ డెలివరీ చేశామని వాళ్ళే చెప్తున్నారు. ఇంకా వాటి పాపులారిటీ అయితే మనం గమనించవచ్చు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు కాకుండా మిగతావి చూసుకుంటే కనుక హుండై కూడా 2 కొత్త ఈవీలను అయితే తీసుకొచ్చింది. కాకపోతే Creta Electric, Ioniq 5 అనమాట అది. ఈ రెండు కలిపి 609 యూనిట్స్ అయితే అమ్మారు వీళ్ళు. ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ వచ్చేసి 491% ఉంది, కానీ నెంబర్లే తక్కువ ఉన్నాయి. అంటే ఈ మధ్య లాంచ్ చేశారు కాబట్టి కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది మనం. ఇంకా బైడ్ వచ్చేసి, బైడ్ మంచి చైనీస్ పాపులర్ ఈవీ కార్స్ ఉంది కదా, వాళ్ళు 4 మోడల్స్తో అయితే ఉన్నారు. వాళ్ళు నెమ్మదిగా అయితే గ్రోత్ చూపిస్తుంది. మేలో 494 EV కార్లు అయితే అమ్మారు, 179% గ్రోత్తో. టైర్ 1 సిటీస్కి లిమిటెడ్గా ఉన్నా కూడా మంచి బ్రాండ్ ఇమేజ్ అయితే ఉంది దీనికి బయటికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కియా వాళ్ళది 28 యూనిట్స్, ఎందుకంటే వాళ్ళది కియా EV6, EV9 అని ఉన్నాయి కదా, అవి చాలా కాస్ట్లీ కార్స్ అవి. సో 28 యూనిట్స్. అలాగే సిట్రోయన్ వాళ్ళ మటుకు 123 యూనిట్లు మాత్రమే అమ్మగలిగారు వీళ్ళు మేలో. సిట్రోయన్ వాళ్ళది ఒకటే ఉంది EC3 అని, అది ఎక్కువగా క్యాబ్స్కి ఉపయోగిస్తారు మోస్ట్లీ. ఇంకా లగ్జరీ కార్లలో కనుక చూసుకుంటే మనకి మొత్తం మీద 301 యూనిట్స్ అమ్మారనమాట. BMW అయితే టాప్లో ఉంది, 175 యూనిట్స్ అమ్మారు. మర్సిడీస్ అయితే 88, వోల్వో అయితే 33, ఇంకా ఆడి పోర్షే అయితే మిగతావి. సో BMW వాళ్ళ దాంట్లో iX అని, Mercedes EQS అని, వోల్వో XC40 recharge ఇవన్నీ అయితే ఉన్నాయి లగ్జరీ కార్ సెగ్మెంట్లో. సో మొత్తం మీద మనం వర్డిక్ట్ కనుక చూసుకుంటే 3 బ్రాండ్స్ అయితే భారీగా ఫైట్ చేస్తున్నాయి. ఒకటి టాటా, ఇంకోటి ఎంజీ మోటార్స్, అలాగే మూడోది మహీంద్రా. సో టాటా వాళ్ళు మరి మొన్ననే harrier EV కూడా లాంచ్ చేశారు కదా, మరి అది ఎలా ఉంటుందో జూలై నుంచి అది సేల్స్ అనుకోండి, మరి నెక్స్ట్ మంత్స్లో అది ఎలా స్కోర్ చేస్తుందో చూద్దాము. టాటా ఇంకా టాప్లోనే ఉంది, కానీ ఎంజీ మోటార్ అయితే బాగా దగ్గరగా వచ్చిందని చెప్పుకోవచ్చు. వాళ్ళది విండ్సర్ ప్రో అయితే చాలా హిట్ అయింది. మహీంద్రా కూడా సర్ప్రైజ్గా వాళ్ళ రెండు కార్స్ కూడా సూపర్గా హిట్ అయినాయి. సో మరి ఈవీ మార్కెట్పై మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతుందని నేను అనుకుంటున్నాను, చూద్దాము. సో ఇలా మరిన్ని ఎలక్ట్రిక్ కార్స్ అప్డేట్స్ కోసం AutoBuzzTelugu ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ చేయండి. అలాగే మీకు ఏమన్నా ఈవీ కార్ ఉంటే అవి ఎలా పర్ఫామ్ చేస్తుందో కమెంట్స్ చేయండి. మన వేరే యూజర్స్ కూడా ఉపయోగపడుతుంది వ్యూవర్స్కి. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాము.